జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆయన గట్టిగా వినిపించిన నినాదం ఏదైతే ఉందో 3 రాజధానులు, అవి ప్రజలకి నచ్చలేదని చెప్పాలి ఒక రకంగా, ఆయన ఓడిపోయారు కాబట్టి. అయితే ఆయన విభజన విధానం ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పుడు ఒక చర్చ అయితే వస్తుంది. అయితే ఆ విభజన విధానం రాష్ట్రంలో అమలు కాలేదు, కానీ పార్టీలో అయితే మాత్రం ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పట్లో మూడు ప్రాంతాలు అభివృద్ధి వికేంద్రీకరణ, అభివృద్ధి ఒక్కచోటే కేంద్రీకరింపబడితే మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంటి, అందుకే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అంటే 3 రాజధానులు అనే కాన్సెప్ట్ అప్పుడు ఆయన ఉపయోగించారు. అది ఒక రకంగా సక్సెస్ అవ్వలేదు. అయితే ఇప్పుడు ఆయన ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిది వికేంద్రీకరణ విధానం, ఒక రకంగా ఆయన మొత్తంగా కాకుండా ఏ రీజియన్కి ఆ రీజియన్ అన్నట్లుగానే చూస్తారు. అది ఆయన ఆలోచన అదే. అలా చేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది అనేది కూడా ఆయన నమ్ముతారు. అందుకే 3 రాజధానులు అనేది, కాకపోతే అప్పుడు జనాలకి అర్థం కాలేదా ఏంటి అనేది, కాకపోతే 3 రాజధానులు అనే పదం అయితే జనాలకి నచ్చలేదు. కానీ Jagan ఆలోచన విధానం ఏంటి అంటే డీసెంట్రలైజేషనే అన్నది మాత్రం అప్పుడు అర్థం కాలేదు అనేది ఇప్పుడు వీళ్ళు ఆ పార్టీ చెప్తున్నమాట. సరే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు 3 రాజధానులు అంటే కుదరలేదు, కానీ పార్టీలో మాత్రం Jagan అదే ఫిలాసఫీని అమలు చేస్తున్నారట. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థను ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు కూడా రాజకీయ పార్టీల వ్యవస్థలో ఈ తరహా నిర్మాణం లేదు. ప్రతి జిల్లాకి ఒక అధ్యక్షుడు మాత్రమే ఉండేవారు. వారంతా రాష్ట్ర స్థాయిలో అధ్యక్షులుగా బాధ్యులుగా ఉండేవారు. అయితే Jagan అంచెలంచెల వ్యవస్థను పార్టీలో ప్రవేశపెట్టారు. అలా కోఆర్డినేటర్ల రీజియన్ల వారీగా నియమితులయ్యారు అనేది రాష్ట్రాన్ని 5 రీజియన్లుగా విభజించి మరి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పుడు ఇదే తరహా విధానాన్ని అనుబంధ విభాగాలకు కూడా వర్తింపజేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో యువజన మహిళా విభాగాలు అనేవి కీలకంగా ఉంటాయి. ఇక వాటికి రాష్ట్ర స్థాయి వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించడం ఒక పద్ధతి. అయితే Jagan రీజనల్ వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించారు. తాజాగా 5 రీజన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్ల జాబితాను విడుదల చేశారు. ఉత్తరాంధ్రకు మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు, గోదావరి జిల్లాలకు కారుమూరి సునీల్ కుమార్, కృష్ణా గుంటూరులకు పేర్ని కిట్టు, నెల్లూరు ప్రకాశం భూమన అభినయరెడ్డి, రాయలసీమ రీజన్కి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. మొత్తం 26 జిల్లాల బాధ్యతలు ఈ ఐదుగురికి అప్పగించారు. అలాగే ఇదే తీరులో మహిళా విభాగంలో కూడా ఉత్తరాంధ్ర, గోదావరి, అలాగే కోస్తా, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ రీజనల్కి వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించారు. ఉత్తరాంధ్రలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కింది. అలాగే కృష్ణా గుంటూరుకు సంబంధించి కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాడ హారికకు అవకాశం ఇచ్చారు. ఇలా చేస్తే సామాజిక సమీకరణాలను సైతం దృష్టిలో పెట్టుకుని Jagan ఈ కూర్పు పూర్తి చేశారు. ఇక్కడ కూడా సోషల్ ఇంజనీరింగ్ పాటించారు అనేది. అయితే ప్రాంతాల వారీగా విభజించి గట్టిగా బిగించి పార్టీని పటిష్టం చెయ్యాలి అనేది Jagan ఆలోచన. అదేవిధంగా ఎక్కువ మంది నాయకులకు అవకాశం పార్టీ పరంగా కూడా ఇస్తున్నారు. దాంతో వాళ్ళకి పార్టీలో గుర్తింపు కూడా దక్కుద్ది. రానున్న కాలంలో వారి సామర్థ్యం బట్టి వారికి ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ కూడా దక్కుతుంది. ఎక్కువగా యువతరాన్ని, వివిధ సామాజిక వర్గాలకు చెందిన సమర్థ నేతలను ముందుకు తెస్తూ Jagan సరికొత్త పార్టీ నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే పార్టీలో అత్యున్నత విధాన నిర్ణయ సంస్థగా పిఏసీని సీనియర్లతో నింపేశారు. మొత్తం రాష్ట్ర స్థాయి కార్యవర్గం ఎటు ఉంది. మొత్తం మీద అంచెలంచెల వ్యవస్థలో Jagan వైసీపీని మరింత స్ట్రాంగ్ చెయ్యాలి అనే నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఆయన అంచనాల మేరకు ఒక రకంగా ఆయన పరుగుల్ని, ఆయన అంచనాల్ని నాయకులు ఎంతవరకు అందుకుని సక్సెస్ అవుతారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.